స్వాగతం. ఇక్కడ చక్కగా వచ్చి వాసిరెడ్డి భాస్కర్రావు గారు స్మారక గారి స్మారక అవార్డు ప్రదానోత్సవానికి వచ్చి ఇంత మంచి కవరేజ్ ఇస్తున్న వారికి నా ధన్యవాదాలు. మా ganapavaram కథలు చిలకలూరుపేట దగ్గర ఉన్న నాదెళ్ల మండలంలో ఉన్న ganapavaram నేపథ్యంలో ఉన్న కథలు నేను రాశాను. నలభై ఐదు కథల పుస్తకాలు జల్లెడ పట్టిన తర్వాత ఎంతోమంది జడ్జెస్ నా కథల పుస్తకం మా ganapavaram కథలకి అవార్డు ఇవ్వటం నాకు చాలా ఆనందంగా ఉంది. నాతో పాటు సహరచయిత్రైన శ్రీమతి రమాదేవి గారి తల్లివేరు పుస్తకానికి కూడా ఇవ్వటం నాకు ఇంకా ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే వాళ్ళు వారు ఆ వడపోత కార్యక్రమంలో ఈ రెండు పుస్తకాలు సమవుజ్జులుగా నిలవటము, రెండింటికి ఒకే మార్కులు రావటం, ఇద్దరిని ఈ అవార్డుకి ఎంపిక చేయటము నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే సమాజంలో మనందరం పంచుకుంటూ పోవాలి మన దగ్గర ఉన్నది. అలాంటి నేపథ్యంలో ఉన్న కథలు కూడా నేను ఈ పుస్తకంలో చాలా రాశాను. సమాజం గురించి, ప్రకృతి గురించి, తల్లిదండ్రుల గురించి, గురువుల గురించి నేపథ్యం ఉన్న కథలు ఎన్నో ఉన్నాయి. ఇందులో చెల్లెల ప్రేమ గురించి కూడా దీంట్లో కథలు ఉన్నాయి. ఇలాంటి కథల పుస్తకాన్ని వాళ్ళు చక్కగా జడ్జి చేసి, నేను ఊరికే కథల పుస్తకం పంపించి వదిలేశాను మూడు నాలుగు నెలల క్రితం ఇక్కడికి. నాకు ఈ అవార్డు వచ్చిందని చెప్పగానే నేను చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే డాక్టర్గా నా వృత్తి వేరు, ఒక రచయితగా నా ప్రవృత్తి వేరు, టోటల్గా వేరు. అక్కడ ఒక పాత్ర పోషిస్తాను, ఇక్కడ ఒక పాత్ర పోషిస్తాను. రెండింటిని రెండింటికి న్యాయం చేస్తున్నాను నేను అనుకుంటున్నాను. నేను ఎక్కడ రాజీ పడను. ఈ పుస్తకాల్లో అవినీతి గురించి, అవినీతి నిర్మూలన గురించి ఒక కథ రాశాను నేను. ఈ మొగుడు నాకొద్దని. ఆ మొగుడు విపరీతంగా అవినీతి డబ్బులు తీసుకొచ్చి ఇల్లంతా నింపుతుంటాడు. టీచర్ అయిన వారి శ్రీమతికి అది నచ్చదు. ఈ మొగుడు నాకు వద్దని వదిలేసి వెళ్ళిపోతున్నా, డబ్బు కూడా నాకు వద్దు, ఇలాంటి అవినీతి డబ్బు నాకు వద్దని. అలాంటి మార్పులు రావాలనే సమాజంలో ఈ మా ganapavaram కథలు పుస్తకాలు అలాంటి చాలా ఉన్నాయి. కరోనా నేపథ్యంలో కథలు కూడా ఉన్నాయి. అట్లాగే హిలేరియస్గా హాస్యరసంతో ఉన్న కథలు కూడా ఉన్నాయి. తల్లి గురించి రాస్తున్న ప్రేమ వృక్షం అనే కథ, అమ్మ ఉన్న ఇల్లు అనే కథ, తండ్రి గురించి రాసిన కథ. అంటే ఇవన్నీ మానవ సంబంధాలు ఇంపార్టెంట్ ఆర్థిక సంబంధాల కన్నా అని రాసిన కథలు వీటిలో ఎక్కువ ఉన్నాయి. ఇలాంటి కథల్ని వీరు చక్కగా చదివి మంచి జడ్జిమెంట్ ఇచ్చి ఇక్కడ నాకు వాసిరెడ్డి భాస్కరరావు గారి పేరిట స్మారకంగా ఇస్తున్న ఈ అవార్డు నాకు ఇవ్వటము, ఈ Hanumakonda ఇది స్కూల్లో ఇవ్వటము, నేను కూడా జెడ్పీ హై స్కూల్లో చదువుకున్నాను, ఇలాంటి స్కూల్లో ఇవ్వటం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. అరసం వరంగల్ వారి, ఈ Hanumakonda వారి అందరికీ కూడా, నిధి గారికి, వీరాస్వామి గారికి, అందరికీ కూడా వారి మిత్ర బృందానికి నన్ను ఇక్కడికి పిలిచి ఆహ్వానించి అవార్డు ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ తెలియజేస్తూ ఈ ఈ ఛానల్కి నా నమస్సమాంజలి తెలియజేస్తూ.